Hello guys, welcome to M N R Digital Real Estate. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీ విజయవాడలోని కానూరులో ఉన్న three B H K apartment flat. High end luxury ఇంటీరియర్తో మూడు బెడ్రూమ్లు, ఒక హాలు, కిచెన్తో క్వాలిటీలో ఎక్కడా కాంప్రమైజ్ అవ్వకుండా కన్స్ట్రక్ట్ చేసినటువంటి ఫ్లాట్ని ఓనర్ అయితే కోటి ఇరవై ఐదు లక్షలకి కోట్ చేస్తున్నారు. తొంభై లక్షల వరకు ఎస్బీఐ ద్వారా లోన్ అయితే వస్తుంది. రేట్ స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. Nineteen hundred S F T plinth area, car parking common ఏరియాతో కలుపుకొని total twenty three hundred S F T ఉంటుంది. అరవై గజాలు అన్డివైడెడ్ షేర్ ప్రొవైడ్ చేస్తున్నారు. crdaapproved కలిగినటువంటి ఫ్లాట్, హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో నిర్మించినటువంటి ఫ్లాట్. తాడిగడప వంద అడుగుల రోడ్లో ఉన్న నారాయణ కాలేజీకి దగ్గరగా ఉంటుంది. శామ్రాక్ ఇంటర్నేషనల్ స్కూల్కి పక్కనే ఉంటుంది. కామినేని హాస్పిటల్కి, సిద్ధార్థ కాలేజీకి, బందర్ రోడ్డుకి, ఏలూరు రోడ్డుకి, అన్ని డెవలప్మెంట్స్ ఏరియాకి దగ్గరగా ఉంటుంది. అన్ని సదుపాయాలకు దగ్గరగా ఉన్నటువంటి ఈ ఫ్లాట్ని తీసుకోవాలనుకున్న వారు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసి మీ విజిట్ ప్లాన్ చేసుకోగలరు. Thank you all.